దాడికి గురైనటువంటి హైకోర్టు న్యాయవాది బాలాజీ గారు మనతో ఉన్నారు. దాడికి కారణాలు ఏంటి, ఎవరు ఆయన పైన దాడి చేశారో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు దాడి ఎవరు చేశారు, దానికి కారణాలు ఏంటి సార్?
నమస్కారం అండి. నా పేరు బాలాజీ అడ్వకేట్ అండి. నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను అండ్ సిటీ సివిల్ కోర్ట్ చెత్తబజార్లో హైదరాబాద్, అక్కడ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. Twenty fifth September two thousand twenty one రోజు నా మీద ఆరుగురు దుండగులు షార్ప్ వెపన్స్, రాడ్స్, సాలిడ్ స్టిక్స్తో అటాక్ చేశారండి. ఇది కుమ్మర్వాడి ముస్తేద్పుర ఏరియా, టప్పచపుత్ర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగిందండి. నాకు వాళ్ళు ఒక రెండు రోజుల క్రితము మాట్లాడదామని పిలిచారండి. వాళ్ళపైన నేను ఆల్రెడీ ఒక కేసు బుక్ చేయించాను అండ్ వాళ్ళు బెయిల్ పైన ఉన్నారు. వాళ్ళ పేర్లు నందులాల్ సింగ్, సునీల్ సింగ్, రాజ్ కుమార్ సింగ్, ముగ్గురు బ్రదర్స్. వాళ్ళ మదరు రాణిబాయ్ అండ్ నలుగురు అన్ఐడెంటిఫైడ్ క్రిమినల్స్ అండి. వాళ్ళని నందులాల్ సింగ్ తీసుకొని వచ్చాడు. నందులాల్ సింగ్ అండ్ his brothers తీసుకొని వచ్చారు. నాతో మాట్లాడదాము అని కాంప్రమైజ్ చేపిమని చెప్పారు ఒక కేసులో. మా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ, మా బాబాయ్ ప్రాపర్టీ పైన వాళ్ళు ఫ్రాడ్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తే నేను ఒక కేసు బుక్ చేయించి వాళ్ళు బెయిల్ పైన ఉన్నారు. అయితే అప్పుడు నేను మా ఫ్రెండ్ ప్రభాకర్తో వెళ్ళాను అక్కడికి. ఒక పది మంది వర్కర్స్తో వెళ్ళాను అక్కడ.
ఎక్కడ ఎక్కడ చేశారండి దాడి మీ పైన?
అది ముస్సేద్పుర కుమ్మర్వాడి ఏరియా అండి, టప్పచపుత్ర పోలీస్ స్టేషన్ లిమిట్స్. అది పురానా పూల్కి దగ్గరలో ఉంటుంది.
ప్రధానంగా దాడికి కారణం ఏంటి?
ప్రధానంగా వాళ్ళు ముందే ప్లాన్ చేశారండి. It was a deliberate intentional plan to kill me as I have sent them to jail. So they planned a plot and called me to the place. సడన్గా నా పైన రాడ్స్తో గిట అటాక్ చేశారండి. నా మా ఫ్రెండ్స్ ప్రభాకరు, ఇమాన్యులు, ఇంకా ఇద్దరు హెల్ప్తో నేను బయటపడ్డాను. నా హెడ్ పైన ఒక పదిహేను సార్లు రాడ్స్ రాడ్స్తో కొట్టారండి. And I had bleeding injuries cut on my head. అక్కడి నుండి నేను police station Tappachabutra circle inspector గారికి వెళ్ళి చెప్పానండి. చెప్పి అక్కడి నుండి నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను ట్రీట్మెంట్కి.
పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారండి?
యాజ్ ఆఫ్ now police వాళ్ళు Section three twenty four and five nought six పెట్టారండి. And two days back three twenty six section I P C include చేశారన్నారు. కానీ నా నా ప్రేయర్ టు the police ఏంటంటే అటెంప్ట్ టు మర్డర్ త్రీ not సెవెన్లో వాళ్ళని బుక్ చేయాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. The incident has been captured. అది మొత్తము పోలీస్ సీసీటీవీలో క్యాప్చర్ అయిందండి నా పైన చేసిన అటాక్. సో నేను మనవి చేస్తున్నాను పోలీస్ వాళ్ళకు, డీజీపీ గారికి, కమిషనర్ గారికి హైదరాబాద్ అండ్ చీఫ్ మినిస్టర్ గారికి కూడా నా మనవి, త్వరలో వాళ్ళని అదుపులోకి తీసుకోవాలని, to put put them behind the bar bars and వాళ్ళకి బెయిల్ రాకుండా I request all my fraternity చూడాలని. ఆల్రెడీ వాళ్ళు బెయిల్ పైన ఉన్నారు ఇద్దరు, నందులాల్ సింగ్, సునీల్ సింగ్. వాళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలండి. అండ్ కొత్త దాంట్లో వాళ్ళని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా వాళ్ళని కఠినంగా శిక్షించాలని. ఇది నా ఒక్కని పైన అటాక్ కాదు, ఇలా అడ్వకేట్స్ పైన తరచుగా అటాక్స్ జరుగుతూ ఉన్నాయి.
అంటే మీరేమన్నా ప్రొటెక్షన్ కోసం ఏమన్నా అడుగుతున్నారా గవర్నమెంట్ని?
ఎస్, నాకు నాకు నా ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి థ్రెట్ ఉందండి. ఈ వీళ్ళ పైన ఆల్రెడీ చాలా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. అందుకు నాకు పర్సనల్ సెక్యూరిటీ కలిగించాలని డీజీపీ గారికి, కమిషనర్ గారికి, సీఎం గారికి నేను I'm praying to them. నేను ట్వంటీ ఫిఫ్త్ డే ఇక్కడ అడ్మిట్ అయ్యానండి హాస్పిటల్లో. సిటీ స్కాన్స్ అన్నీ చేశారు. ఇంటర్నల్ క్లాట్ ఉంది, బ్లడ్ క్లాట్ ఉంది, ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా ఉంది కొంచెం. నేను twenty sixth for safety and security reasons నాకు కొద్దిగా ఇక్కడ థ్రెట్ ఉందని నేను ఇంటికి వెళ్ళాను. మళ్ళీ నాకు కొంచెం అనీజీగా ఉంటే నిన్న ట్వంటీ ఎయిత్ నిన్న సాయంత్రం మళ్ళీ నేను వచ్చి అడ్మిట్ అయ్యానండి. అండ్ ఇప్పుడు అబ్జర్వేషన్లో ఉన్నాను. And I thank all my legal fraternity, అందరికీ కృతజ్ఞతలు. నాకు మద్దతు పలికి నాతో నిల్చున్న వారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను చెప్తున్నాను. అండ్ లింగం గారు, సిటీ సివిల్ కోర్ట్ ప్రెసిడెంట్ గారు, మురళీమోహన్ జనరల్ సెక్రటరీ. నా మనవి ఏంటంటే attempt murder three nought seven section అమల్లోకి తెచ్చి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని నా మనవి. అండ్ అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ లేకుండా అయిపోతుంది. This is a very legal Very the most tough job, legal profession చాలా టఫ్ జాబ్ అండి. మాకు చాలా ప్రెషర్స్ ఉంటాయి కోర్టు లోపల. అండ్ మోర్ ఓవర్ మాకు సెక్యూరిటీ కూడా లేదు అంటే అది చాలా, we are the protectors of the law in the society. మాకే సెక్యూరిటీ లేనప్పుడు నార్మల్ పర్సన్స్కి ఏం సెక్యూరిటీ ఉంటుందండి? How can we do our duty when we don't have security for ourselves? So I request the President of India, Prime Minister గారికి, లా మినిస్టర్ గారికి to pass the bill, advocate protection bill table పైకి తెప్పించి పాస్ చేయాలని. And I also request C M గారికి మాకు భద్రత కలిగించాలి. మేము మా డ్యూటీ చేయాలి అంటే మాకు ప్రొటెక్షన్ చాలా important. We are the protectors of law. మాకే సెక్యూరిటీ లేదండి. సో మేము ఇప్పుడు నేను రాబోయే త్రీ ఫోర్ డేస్లో ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్కి కూడా వెళ్ళనికే ప్లాన్ చేస్తున్నాను, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక, until we get justice and మాకు ప్రొటెక్షన్ వచ్చే వరకు నేను indefinite hunger strike. I'm in touch with all the association presidents అందరితోని. And నేను thanks చెప్తున్నాను అందరూ లీగల్ ఫ్రెటర్నిటీకి for standing with me in this in these tough times. Thank you.
ఇది మొత్తంగా చెప్తున్నారు. న్యాయాన్ని కాపాడే మాకే రక్షణ లేకుండా పోయింది కాబట్టి నా తనతో పాటు మా అడ్వకేట్లందరికీ కూడా రక్షణ కావాలి. అందుకోసం ఆ ప్రొ అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును వెంటనే పాస్ చేయాలని కూడా ఆయన కోరుతున్నారు.